ఓ అరుణ తారా నీవు మళ్ళీ రావా, పొడిసే పొద్దులోన మా కొరకు రావా, మా సురవరము మా సుధాకరా, పేదొల్ల కోసం నీవు నడిచినావా.
sudhakar reddy గారు మన నుంచి మరణించి దూరం అయ్యారు. కానీ ఆయన ఆశయాల పట్ల మరింతగా ముందుకు మనందరం నడిచే విధంగా ఒక గొప్ప ఒక మార్గదర్శకత్వాన్ని మనకు వదిలి, ఒక గొప్ప ఆశయ బాటను మనకు చూపెట్టి, తద్వారా ఆయన మరణించినా సరే కమ్యూనిజం మరింత ముందుకెళ్ళే విధంగా ఆయన మరణించాడు. అటువంటి గొప్ప నేతకు మనం మనస్ఫూర్తిగా జోహార్లు అర్పిద్దాం. కొంతమంది మరణిస్తే మంచిదేలే, సహజంలే అంటారు. మరి కొంతమంది మరణిస్తే ఈ ప్రపంచానికి వెలుగులు విరజిమ్మి విరజిమ్ముతూ మరణం నుంచి కూడా ప్రపంచం కారు చీకటి నుంచి క్రాంతి రేఖ అంటారు. ఒక క్రాంతి రేఖలాగా ఉండే విధంగా ఆయన మరణించే నాయకులను కొద్ది మందే మనకు చూస్తాం. ఆ కొద్ది మందిలో sudhakar reddy గారు. చాలామంది మరణించిన తర్వాత పార్టీని ఒక కొత్త ఉత్తేజం కల్పిస్తారు. ఆ క్రమంలో ఆ మధ్య సీతారాం ఏచూరి గారిని చూసాం, ఇప్పుడు sudhakar reddy గారిని చూస్తున్నాం. అదేవిధంగా గద్దర గద్దరన్నను చూసాం. ముఖ్యమంత్రులు కూడా రానటువంటి కీర్తి ప్రతిష్టలు వారు మరణించిన తర్వాత మనం పత్రికల్లో చూసాం. అంటే నువ్వు ఏ పదవి చేసావనేది కాదు ఇక్కడ పాయింట్. ఏ పదవి లేకపోయినా నీ జీవితాన్ని ఎవరి కోసం అంకితం చేశావనేది ఇక్కడ మనం ఓ పాయింట్గా తీసుకోవాలి. జీవితాన్ని ఎవరి కోసం అంకితం చేస్తారు? ప్రజల కోసం. ఎవరు చేస్తారంటే అది కమ్యూనిస్టులకు మాత్రమే సాధ్యమవుతుంది, కమ్యూనిస్టు నాయకులకు మాత్రమే సాధ్యమవుతుంది, కమ్యూనిస్టు కార్యకర్తలకు మాత్రమే సాధ్యమవుతుంది. చరిత్ర చోదకులు ఎవరంటే కమ్యూనిస్టులు, చరిత్రని నడిపించే వాళ్ళు ఎవరంటే కమ్యూనిస్టులు. ఇవాళ మరింత బాధ్యత మన పైన వచ్చింది.
Suravaram Sudhakar Reddy అంటే తెలియని ప్రజలు లేరు, చేయని పోరాటం లేదు. ఈరోజు ఆ మహనీయుని కోసం ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే ఏదైతే చిన్నప్పటి నుండి, అంటే ఉద్యమ దశ నుండి, విద్యార్థి ఉద్యమ దశ నుండి వారు చేసిన పోరాటాలు ప్రపంచ స్థాయికి గుర్తింపదగ్గాయి. ఒకటే ఎజెండా, ఒకటే జెండా. ఏదైతే ఎరుపు జెండా కింద ఉన్నాడో మళ్ళీ చివరి తుది శ్వాస వరకు ఆ ఎరుపు జెండా కిందనే వారు ఉన్నారంటే వారిలో ఉన్న గొప్పతనం, వారిలో ఉన్న అంకిత భావం, ప్రజల పట్ల ఉన్న వారికి అకంఠితమైన విశ్వాసం. suravaram sudhakar reddy గారు కూడా మాట్లాడేటప్పుడు పార్లమెంట్లో వారు మాట్లాడేటప్పుడు చూశాను చాలా సందర్భాలు. అలాంటి నాయకుడిని మనం పోవడం చాలా బాధాకరం. బహుశా మీ అందరికీ ఆత్మీయంగా మీ అందరితోని పరిచయమే ఉండి ఉంటుంది. వారు కూడా చెప్పారు, వారు షా మ్యారేజ్కు రావడం చాలా గొప్ప విశేషం. అంటే వారి తీరని లోటు.